కదిరి టౌన్ పోలీస్ వారి హెచ్చరిక. కదిరి మున్సిపాలిటీ పరిధిలో నివాసం ఉంటున్న ప్రజానికానికి తెలియచేయడం ఏమనగా, రేపు అనగా నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు యొక్క ఓట్ల కౌంటింగ్ దృష్ట్యా కదిరి పట్టణమునందు పోలీస్ వారి హెచ్చరికలు మరియు సూచనలు. Section one forty four C R P C orders మరియు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నందున కదిరి పట్టణంలో ప్రజలు ఎవరూ కూడా ఇద్దరు లేదా ముగ్గురు కంటే వ్యక్తులు గుమికూడి ఉండుటకు లేదు. ఓటింగ్ ఫలితాలు వెల్లడైన తర్వాత ఎవరూ కూడా బాణసంచా కాల్చడం మరియు ర్యాలీలు జరపడం వంటివి నిషేధం. అట్లు ధిక్కరించిన ఎడల ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రకారం శిక్షార్హులు. వారిపై రౌడీ షీట్, పీడీ యాక్ట్ వంటి చట్టాలు ఉపయోగించబడుతుంది. స్థానిక లాడ్జీ లేదా కాటేజీ నందు టూరిస్టులు తప్ప బయటి వ్యక్తులు మరియు రాజకీయ నాయకులు లాడ్జీ నందు అనవసరంగా రూములు అద్దెకు తీసుకోకూడదు. హోటల్, పాన్ షాప్, ఇతర హోటల్ దగ్గర ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది గుమికూడి ఉండరాదు. సోషల్ మీడియా అయిన వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిలో ఎవరైనా రెచ్చగొట్టేలా పోస్టులు చేస్తే వారిపై IT act ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. అంతేకాకుండా వారిపై హిస్టరీ షీట్లు ఓపెన్ చేయబడును. అంతేకాకుండా అటువంటి వారు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ప్రత్యర్థి శిబిరంపై విమర్శలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ఇతరులను కించపరిచేలా వ్యాఖ్యలు చేసినా, బెదిరింపులు చేసినా అటువంటి వారిపై తగిన చర్యలు తీసుకోబడుతుంది. ముఖ్యంగా వివిధ గ్రూపులను క్రియేట్ చేసి నిర్వహిస్తున్న అడ్మిన్లు మరింత అప్రమత్తంగా ఉండాలి. తప్పుడు పోస్టులను నియంత్రించాల్సి ఉంటుంది. లేకుంటే IT act కింద కేసులు నమోదు చేస్తామని, రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఎన్నికల్లో విజయం సాధించిన వారు మరింత సమన్వయం పాటించాలని, రెచ్చగొట్టే పోస్టులు పెట్టి కష్టాలు కొని తెచ్చుకోవద్దని హెచ్చరించారు. ఏమైనా తేడాగా పోస్టులు కనిపిస్తే పీడీ యాక్ట్ ప్రయోగించడానికి కూడా వెనుకాడేదే లేదని తెలియజేస్తున్నాము. అలాంటి పోస్టులు ఎవరి ప్రోత్సాహంతో పెడుతున్నారో, కారణాలు ఏంటని పూర్తిగా విచారించి భాగమైన వారందరిపై కూడా కేసులు బుక్ చేస్తామని తెలుపుతున్నాము. రెచ్చగొట్టే కామెంట్స్తో పాటు ప్రత్యర్థులను ఆగ్రహం తెప్పించే పోస్టులు, ఫోటోలు, వీడియోలు, స్టేటస్లు పెట్టుకున్న ప్రమాదకరము. అందుకే కేవలం అడ్మిన్లు మాత్రమే పోస్టులు పెట్టుకునేలా సెట్టింగ్ మార్చుకోవాలని సూచిస్తున్నాము. అలాంటివి మీకు వచ్చిన ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేసుకోవద్దని, అంతా అలర్ట్గా ఉండాలని, సోషల్ మీడియాపై పోలీసు నిఘా నిరంతరం ఉంటుందని, ఖచ్చితంగా ఏమాత్రం ఏమరపాటుగా ఉంటే కేసుల్లో ఇరుక్కొని జీవితాంతం స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నారు. కదిరి పట్టణ సీఐ పుల్లన్న తెలియజేశారు.